చాలు.
మాకు కుదరదు. మా నా పేరు తాతయ్య మద్దం.
తాతయ్య మద్దం తాతయ్య పేరే తాతయ్య. ఓకే, ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏ నెల అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది ప్రభుత్వం?
అన్ని పెద్ద పెద్ద పనులు బాగానే చేస్తారు కానీ చిన్న చిన్న పథకాలు వేయలేదని జనం అరుచుకుంటున్నారు.
చిన్న చిన్న పథకాలు ఏమేమిటి ఆ చిన్న చిన్న పథకాలు?
ఏంటి ఇది ఇదే ఆ రైతు భరోసా అని అమ్మఒడి అని అయ్యలేదని అరుస్తున్నారు జనం కొంతమంది.
ఇవి రాలేదనే కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది ఉంది అది.
మిగతా పనులు అంటే
మిగతా పనులు అంటే ఇప్పుడు రోడ్లోనే ఇంకా ఇట్లా మరి రోడ్లు మొత్తం చేసిండుగా,
రోడ్లు ఏ ఏడున్నాయి, ఎక్కడ పడి
ఏడ గుంతలు అక్కడ చేసిండుగా, పోయి పో కొంచెంకెళ్ళి చేసుకొస్తున్నారు.
ఇక్కడ నుంచి చేస్తున్నారు పనులు.
అటు చేస్తుండే అటు తూర్పుగోదావరి జిల్లాలకెళ్ళి
ఎటు సైడు జిల్లాలకి లడ్డు కూడా జరుగుతున్నాయి.
మరి చూస్తున్నాం టీవీలో, మనకేం తెలుసు. లేకపోతే పథకాల సంగతే మళ్ళీ చెప్పిండు నిన్న, మూడు నెలల మూడు నెలల్లో సరి చేస్తా అని చెప్పిండుగా.
మరి ఈ పథకాల సంగతి ఏంటి మరి? జగన్ కాదు, ఈ జగన్ మూడు నెలలు సరి చేస్తా అంటున్నాడు. మరి జగన్ ఏమో జగన్ టూ పాయింట్ ఓ చూస్తారనేసి అంటున్నాడుగా.
అంటుండు అంటుండు అది కూడా అంటుండు జగన్ కూడా
జగన్ అంటున్నాడు టూ పాయింట్ ఓ చూస్తారు మీరు జగన్ని, జగన్లో ఇంకొక రెండో కోణం చూస్తారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జోలికి వస్తే ఊరుకోరు అంటున్నాడు జగన్.
అంటుండు. నిన్న అనలే, నేను కూడా విన్నా.
అన్నాడుగా నిన్న, విన్నావా? మరి ఏంది జగన్ సంగతి ఏంటంటావు?
ఏమంటే వీళ్ళు అంటున్నారుగా, నువ్వు మళ్ళీ ఇంకా ఏం ఏం అట్ట ఉండాల్సిందిగా నువ్వు ఆ మాటలతోటి నువ్వు ముందుకు వచ్చేది లేదు అంటున్నారు వీళ్ళు కూడా టీడీపీ వాళ్ళు.
ఎవరు? కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాలి. జగన్ ఫస్ట్ వేవ్ లోనేమో వాళ్ళ బాబాయ్ నాన్నలు చంపేశారు, ఈసారి కార్యకర్తలను చంపేస్తారని వీళ్ళు టీడీపీ వాళ్ళు ఎటకారం చేస్తున్నారుగా.
అట్కారం చేస్తాను చేస్తారు. ఎవరు మాటకు వచ్చిన వాళ్ళు మాట్లాడతారు, ఏముందాడా, ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడతారు. అది
అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పథకాలు ఏమైనా ఉన్నాయా అసలుకి ఈయన వచ్చిన తర్వాత మరి?
ఆయన పథకాల ఆయన పింఛన్లు మూడు మొత్తం మూడు మూడు వేలు ఇస్తానని ఐదేళ్ళకి ఇచ్చిండు మూడు వేలు. ఈయన ఒక మాటతోటి ఇచ్చేసిండు.
ఒక మాటతో ఇచ్చేసాడు.
అది
అంటే జగన్ ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఈయన వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏం లేవు అని చెబుతున్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళంతా
చెబుతున్నారు. వాళ్ళు వైసీపీలు ఎక్కువ చెబుతున్నారు, ఈ టీడీపీలు కూడా ఆర్డర్ చెబుతున్నారు, రావట్లేదు కదా అది.
ఎక్కువ చెబుతున్నారు.
రాని రాలేదు చెప్తారు, ఉండదున్నట్టు చెబుతున్నారు.
ఉన్నదన్నట్టు చెప్పాలి. ఈ ఉచిత బస్సు సంగతి ఏంటంటారు మరి?
అది మనకేం తెలుసు వాళ్ళు.
ఫ్రీ బస్ మహిళలకి
అదేలే అవి కూడా రెండు రెండు సంవత్సరాలు వేస్తాను అంటుండు, మరి వేస్తా అంటుండు.
ఎన్ని సంవత్సరాల్లో? ఎప్పుడు? ఒక సంవత్సరానికా? మరి అక్కడ మరి వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. ఇప్పుడు పథకాలు వచ్చిందా మరి?
ఇప్పటికే
ఎట్టా వచ్చే ఎలక్షన్లకి ఇబ్బంది వ్యతిరేకత వస్తే
ఈ నాలుగేళ్ళు ఏదో సరి చేసుకుంటుండే మనకేం తెలుసు.
సరి చేసుకుంటాడేమో. ఇప్పటికైతే పథకాలు ఏమి రావట్లా, ఇంకా ఈ నాలుగేళ్లలో సరి చేస్తాడు, నాలుగు సంవత్సరాల్లో.
రాలా ఈ నాలుగేళ్ళు సరి చేస్తారు.
రైతు భరోసా ముచ్చటేంటి?
అది మూడు నెలలు సరి చేస్తా అంటారు రాత్రి.
ఇరవై వేలు.
ఇరవై వేలు పద్నాలుగు వేలు ఆయన ఆరు వేలు మోడీ అని చెప్పిండుగా.
మరి ఏకంగా జగన్ టైంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తే ఇరవై వేలు అన్నారు ఒకేసారి.
అదే అయ్యి కలిపి ఆయన కూడా చెప్పింది, ఆయన చెప్పింది అయ్యే, ఏం చెప్పింది అయ్యే అది.
ఓకే ఓకే, thank you అండి.